శివుని గురించి కొన్ని interesting facts తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, శివుడు నిత్య పంచాక్షరి మంత్రానికి అధికర్త. OmNamahShivaya అనే మంత్రం శివుని గొప్పతనాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ మంత్రం మహాశాంతిని ప్రసాదిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, నీలకంఠుడి గాథ. సముద్ర మథనంలో విషం వచ్చేసినప్పుడు అందరి క్షేమం కోసం శివుడు ఆ హాలాహలాన్ని తాగి తన గొంతులోనే నిలిపి పెట్టుకున్నాడు. అందుకే ఆయనను నీలకంఠుడు అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, గంగాధరుడు అనబడే శివుడు గంగా నది భూమికి హాని చేయకుండా తన జటాలోకి తీసుకున్న శివుడు గంగాధరుడుగా ప్రసిద్ధి పొందాడు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, అర్ధనారీశ్వరి స్వరూపం. శివుడు మరియు పార్వతి అనగా పురుష ప్రకృతి శక్తుల సమతుల్యాన్ని ప్రతిబింబించే అర్ధనారీశ్వరి స్వరూపం మనకు తెలిసిన అద్భుతమైన ధ్యాన రూపం. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ShivaTandav. శివుడి తాండవ నృత్యం సృష్టి, స్థితి, లయ, సంహార, అనుగ్రహ శక్తుల సమ్మేళనంగా ఉంది. ఇది విశ్వరహస్యాన్ని చెబుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, శివుడి ప్రాణం భక్తులు. శివుడు తన భక్తులను ఎల్లప్పుడూ రక్షిస్తాడని చెప్తారు. Bholenath అని పిలిచే శివుడు తనను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చని భక్తుల విశ్వాసం. ఈ ఆసక్తికరమైన విషయాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.